హాయ్ అండి అందరికీ. ఈరోజు సండే కదా, మా వారైతే రొయ్యలు తీసుకొచ్చారు. ఇవి తీసుకొచ్చి చాలా రోజులు అయిపోయింది. నాకైతే బాగా ఇష్టం ఈ చిన్న రొయ్యలు అయితే. కానీ మేము ఎక్కువగా రొయ్యలు అయితే తీసుకురాము, మా పిల్లలు అస్సలు ఇష్టం ఉండదని చెప్పి. మా పాపకైతే వీటి వాసన కూడా అస్సలు నచ్చదు. ఇంకా అలా అని చెప్పేసి మా వారైతే తీసుకురారు. ఇంకా చాలా రోజుల తర్వాత తీసుకొచ్చారు కదా, బాగా క్లీన్ చేసుకున్నాను. ఇవి బాగా కడగకపోతే ఇసుక ఇసుకగా ఉంటుంది తిన్నప్పుడు. ఒక అరగంట టైం అయితే పట్టేసింది క్లీన్ చేసినప్పటికీ. క్లీన్ చేసుకున్న తర్వాత ఇవైతే ఫస్ట్ కళాయి పెట్టుకొని అందులోనే వాటర్ గట్రా ఏమి వేయకుండా ఒక ఐదు ఆరు నిమిషాలు బాగా ఉడికించుకోవాలి, వాటర్ అంతా వచ్చినంత వరకు. ఆ తర్వాత పక్కన పెట్టేసుకొని ఒక కళాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక రెండు బిర్యానీ ఆకులు వేసుకొని అందులోనే ఒక రెండు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇంకా ఇందులోనే ఒక మూడు టమాటాలు అయితే మెత్తగా పేస్ట్లో పట్టుకుని వేసుకున్నాను. ఇంకా అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులో మనం ముందుగా ఉడికించుకున్న రొయ్యలు కూడా వేసుకోవాలి. రొయ్యలు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. అందులోనే కొద్దిగా కారం, అలాగే ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా అయితే వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. అలాగే టేస్ట్కి చూసుకొని సాల్ట్ అయితే వేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే కూర అయితే రెడీ అయిపోతుంది. నేను ఎప్పుడు కూడా రొయ్యల కూర ఇలానే చేస్తాను. నాకైతే రొయ్యలు అంటే చాలా ఇష్టం. లాస్ట్లో అయితే కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకున్నాను. మీరేం వండారో కామెంట్ చేయండి.